అందరికీ నమస్కారం. నా పేరు Hemalatha Ganti. శ్రీ జగద్గురు శంకరాచార్యులు రచించినటువంటి సౌందర్యలహరి శ్లోకాల్లో మనం ఈరోజు ఈ శ్లోకాన్ని చెప్పుకుంటున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. క్వణత్కాంచీదామా కరికలభకుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణతశరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా. దీని భావం, మోగుతుండేటటువంటి బంగారు మొలత్రాడు కలది, గున్న ఏనుగు కుంభస్థలాల వంటి కుచాలతో వంగి ఉన్నది, సన్నని నడుము కలది, శరత్కాలపు పూర్ణిమ చంద్రుడి వంటి ముఖం కలది, హస్తాలలో పాశాంకుశాలను ధరించినది, త్రిపురహరుని అహంకార స్వరూపిణి అయినటువంటి పరదేవత మా సమక్షంలో అంటే మా ధ్యానంలో ఉండుగాక. ఒక్కసారి అమ్మవారి తాలూకా రూపాన్ని ధరించుకున్నప్పటికీ ఇదంతా మనకి కళ్ళకి కనిపిస్తూ ఉండాలి. ఈ త్రిపురహరుని తాలూకా అహంకార స్వరూపిణి అయినటువంటి పరదేవత మన ఎదురుకుండా మన ధ్యానంలో కళ్ళు మూసుకుంటే మనకు కనిపించేటట్టుగా ఉండాలి అని దీని భావము. ఇది ఈరోజు శ్లోకము. మళ్ళా రేపు తర్వాత శ్లోకంతో మనం కలుసుకుందాము. ఇట్లు గంటి హేమలత.